ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం తులాలగ్నం. తులాలగ్నంలో లగ్నాధిపతి అయిన శుక్రుడు స్వక్షేత్ర స్థితిలో కొలువై ఉన్నారు. అక్కడే సూర్య భగవానుడు ఉన్నారు. వృశ్చికంలో స్వక్షేత్రంలో కుజుడు, అలాగే బుధుడు, రాహువు కుంభంలో, మీనంలో శని భగవానుడు, చంద్రుడు మిథునంలో, ఉచ్చస్థితిలో దేవగురువైన బృహస్పతి కర్కాటక రాశిలో, సింహరాశిలో కేతుగ్రహము. తొమ్మిదో తారీఖు నవంబర్ నుండి పదిహేనవ తేదీ వరకు ఈ వార ఫలాల యొక్క విశేషాలు కొనసాగుతాయి. అనగా కార్తీక బహుళ చవితి నుండి కార్తీక బహుళ ఏకాదశి వరకు. తొమ్మిదో తారీఖు ఆదివారము ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు బుధగ్రహము జ్యేష్ఠా నక్షత్రం దగ్గర ఉంటుంది. జ్యేష్ఠా నక్షత్రానికి అధి గ్రహము బుధుడు. అంటే బుధుడు యొక్క ఆధీనంలో దశ కొనసాగేటటువంటి నక్షత్రము జ్యేష్ఠ. పదవ తారీఖు కార్తీక బహుళ పంచమి సోమవారము పన్నెండు గంటల పది నిమిషాలకు చంద్రుడు పునర్వసు నక్షత్రం వద్ద ఉంటారు. అదే రోజు పదమూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు చంద్ర బృహస్పతి సమాయోగం గజకేసరి మహాయోగం ఉన్నది. పన్నెండవ తారీఖు బహుళ అష్టమి పదమూడు చంద్రుడు మఖా నక్షత్రంలో ప్రకాశిస్తారు. మఖా నక్షత్రం దగ్గర చంద్ర దర్శనం అవుతుంది. పదమూడవ తారీఖు తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకు బుధాంగారక గ్రహయుతి, పద్నాలుగు శుక్రవారం చంద్రకేతు యుతి, పదిహేను శనివారం ఉత్పన్న ఏకాదశి. ఇవి ఈ వారంలో సంభవించబోతున్నటువంటి పంచాంగ సంబంధమైన అంతరిక్ష ఖగోళ విశేషాలు.